ఎక్కడో పూజ ఎమ్మెల్యే పదం కూడా రాజీనామా చేస్తా ఛాలెంజ్ గా ఏదో గట్టు మీద కూర్చొని ఎప్పుడో సంవత్సరాలు వేసేది కాదు ఎక్కడో రమ్మన్ను వేదిక మీదకి ఛాలెంజ్ చేస్తా నేను ఎక్కడైనా పొరపాటు చేసి ఉంటే నేను సమాధానం చేస్తా ప్రభుత్వ పొలాలు ఆక్రమణ కూడా ఎవరు చేస్తారో కూడా తెలుసు వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం ఎవరైతే ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తారో కట్టి చర్యలు తీసుకుంటాం ప్రజల్లో తిరిగితే ఎవరికైనా కూడా కష్టాలు అర్థమవుతాయి ఆయన ఏదో సంవత్సరానికి ఒక రోజు వచ్చి కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిపోయేది కాదు రా రా ప్రజల్లోకి ఎందుకు నువ్వు చేయలేవు చాలా మంది చెప్పు నన్ను గెలిపించారు అందుకని నేను అందుబాటులో ఉండి ప్రతి వార్డు పెరుగుతూ వాళ్ళ కష్టపకాల్లో పాలు పంచుకుంటూ పనిచేస్తున్నాం ఆయన ఆయన వచ్చిన పర్పస్ కూడా మీకు తెలుసా తెలీదు నెల్లూరులో ఆయన ఇచ్చినటువంటి ఒక మహిళ మీద ఏం మాట్లాడానో ప్రసన్న కుమార్ రెడ్డి దాన్ని బట్టి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాడు అంతేగాని వెంగళగిరి ప్రజలు చూసేందుకు ఇక్కడ శిక్షణ చూసేందుకు దానికి కాదు మహిళలకి వ్యతిరేకంగా అవమానించడం మన మన సంస్కృతి ముందు మహిళలు గౌరవిస్తాం అది కూడా మర్చిపోయారు ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉండే పాలకులు